అరే, నువ్వు చాలా మంచి మనిషిలా ఉన్నావే. ఇక్కడికి ఎందుకోసం వచ్చావు?
తెలియక ఒక ఏనుగుకి విషం ఎక్కిచ్చాను. కాసేపట్లో తను చనిపోబోతుంది. తను బ్రతకాలంటే ఆ విషానికి విరుగుడు కావాలి నాకు. దయచేసి నాకు ఆ విరుగుడినివ్వండి.
ఇది విన్న ఆ దేవకన్య ముందుకు చూపిస్తూ ఇలా అంది.
నీకు ఆ ఎదురుగా చెట్టు కనిపిస్తుంది కదా, దానిపైన నీలం రంగులో బొప్పాయి పండుంది. ఆ బొప్పాయి పండులో ఎటువంటి రోగాన్నైనా నయం చేయగలిగే శక్తుంటుంది.
అది విన్న వేటగాడు పరుగు పరుగున వెళ్లి పపాయ పండుని తీసుకున్నాడు. ఒక పక్క జంతువులన్నీ రాము ఏనుగు దగ్గర జమ అయ్యి కంగారు పడుతూ ఉన్నాయి.
ఆ వేటగాడు గుహలోపలికి వెళ్ళాడో లేడో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ రాము ఏనుగు పరిస్థితి ఇంకా దారుణంగా మారుతోంది.
అదే సమయంలో బఘీరాతో పాటు వేటగాడు బ్లూ పపాయాని తీసుకుని వచ్చాడు. అది చూసి చోటూ ఏనుగు కళ్ళల్లో ఆశ్చర్యం కనిపించింది.
అరే అంకుల్ గారు, మీరొచ్చేశారా?
ఇదిగో రాము ఏనుగు, ఈ బొప్పాయిని నువ్వు తిను. అప్పుడు నీకంతా నయమైపోతుంది.
రాము ఏనుగు ఎప్పుడైతే ఆ పపాయాని తినిందో కొద్ది క్షణాల్లోనే తన నొప్పి మాయమయ్యి నార్మల్ అయిపోయింది.
అరే వా, మీకు చాలా చాలా కృతజ్ఞతలు అంకుల్ గారు. <laughs>